కూర్చోండి మీ పేరేంటి రాణి రాణి చాలా యాక్టివ్గా ఉన్నావు చాలా బాగా రెడీ అయ్యావు బాగున్నావు ఊరికి ఫోన్ వాళ్ళు ఏంటి మీ ఆయన కంప్లైంట్ చేస్తున్నారు ఫోన్ ఎక్కువగా వాడుతుంది ఊరికి ప్రోగ్రామ్స్ వస్తుంది కమెంట్స్ కి రెస్పాండ్ అవుతూ ఉంటుంది నన్ను పట్టించుకోవట్లేదు అంటున్నాడు మీ ఆయన ప్లస్ ఏంటంటే మీ పేర్లు మ్యాచ్ అవ్వలేదు అంటే ఎవరో రాజుతో నీ పేరు మ్యాచ్ అయిందంటే రాజు రాణి అని చెప్పి ఎవరినో రాజుతో కూడా మాట్లాడుతున్నావు ఈ రెండు అతను చెప్పాడు రాజా అనేవాడు నాకు ఈ మధ్య యూట్యూబ్ లో మేము కామెంట్స్ ఒక వీడియోస్ వస్తుంటే కామెంట్స్ చూస్తూ ఉంటాం అట్లానే ఆ కామెంట్ కి రిప్లై ఇచ్చాడు ఓకే అలా రిప్లై ఇచ్చినప్పుడు మేము ఇద్దరం కలిసి మాట మా ఒకరికరు మాట్లాడితే నిలబడతాయి అమ్మా నువ్వు అక్రమ సంబంధాలు పెట్టుకున్నావు బానే ఉంది అవ్వారు అలా ఫోన్ నెంబర్ చేంజ్ చేసుకున్నారా అట్లా ఇద్దరం కలిసిన తర్వాత ఫ్రెండ్ ఇన్స్టాగ్రామ్ లో కలవడం చూసాము ఇంకెక్కడికి కలవడం చూసా కానీ యూట్యూబ్ లో కలవడం ఏంటో ఇప్పుడు చూపిస్తున్నారు జనాలకి మాకి పుణ్యం కూడా ఇది కదా జీవి జీవితం మొదలు పెట్టిన అక్రమ సంబంధం మరి అలాగే అనుకోవాలి ఆయన లవ్ మ్యారేజ్ ఏ చేసుకున్నావా లవ్ చేసి మ్యారేజ్ చేసి ఆ త్రీ త్రీ మంత్స్ బాగానే ఉన్నారు అట నిజమేనా త్రీ మంత్ ఆ తర్వాత ఎందుకు దగ్గరికి రానివ్వట్లేదు అతన్ని

ముగ్గురు ముసుగులో ఉండి అందరు ఫోన్ తో మెసేజ్ పంపించుకుంటారా ఇదో ట్రెండ్ అయిపోయింది ఎంత మంది ఉంటే అంతకంత ముసుగులో వేసి కూర్చోబెట్టడానికి కాదమ్మ నీకు ఏమైనా ఎథిక్స్ ఉన్నాయి ఏమైనా మాట్లాడే దాంట్లో అర్థం ఉందా మీ తల్లిదండ్రులకి తెలుసా అయినా కానీ యూట్యూబ్ కామెంట్స్ లో అందులో మా ప్రోగ్రామ్ చెప్తే మేము ఓకే అంటాం అనే ఉద్దేశంతో వచ్చావా ఏంటిది అలా అని కాదు సార్ నాకు అతనికి ఇష్టము ఇప్పుడు ఎటు ఈ విషయం ఇద్దరికి ఇద్దరు కలిపి ఒకే ఎపిసోడ్ కి లైక్ కొడతారా లైక్ కొట్టడం అనేది అంటే నా ఒపీనియన్స్ తనకి నచ్చుతాయి నా కామెంట్స్ నచ్చుతాయి నేను ఏది చేసిన మా ఒక్క ఎపిసోడ్ కే పెడతావా వేరే వాళ్ళకి కూడా పెడతావు తల్లి లేదు మేడం ఈ ఎపిసోడ్ అంటే నాకు చాలా ఇష్టం చాలా ఎపిసోడ్ అంటే బాగుంటది కింద రెస్పాండ్ అయిన వాళ్ళకి రెస్పాండ్ అయ్యి ఆయన నీకు నచ్చేసాడు ఇప్పుడు లవ్ మ్యారేజ్ చేసుకున్న అమ్మ కూడా నీకు నచ్చట్లేదు అవును మేడం ఆ తన ఇష్టం తను ఉన్నా నాకు ప్రాబ్లం లేదు మేడం నా ప్రాబ్లం లేదు అబ్బో వదిలేసిన పర్లేదా వదిలేస్తాడంటే అది తన ఇష్టం వదిలేస్తాడు రాజు అదే నీకు సూపర్ రిజర్వేషన్ లో ఒకడు ఉన్నాడు రాజు లాంటి వాడు ఇంకోటి కూడా నీ కామెంట్ కమెంట్ నచ్చుతుంది అప్పుడు ఏం చేద్దాం రాజు నలుగురు దూరుతారా అతను కాబట్టి అతను పిచ్చి పిచ్చిగా మాట్లాడక అరే నీ కోసం వాళ్ళ అమ్మ నాన్న కాదని చెప్పేసి వాళ్ళ ఇంట్లో ఒప్పుకోకపోయినా సరే నీ కోసం చక్కగా పెళ్లి చేసుకున్నాడు జాబ్ చేసుకున్నాడు పోషించుకుంటున్నాడు సిగ్గు లేకుండా మాట్లాడుతున్నావు ఇంటున్నాం కదా అని సరదాగా నవ్వుతున్నాం అనుకుంటున్నావా చెంపలు పగిలిపోతాయి మేము మాట్లాడితే ఒక్కోసారి నీ మాటలు ఇంటికి నిజంగా ఎవరైనా చూసారంటే వాళ్ళ ఇదైపోతారు పాడైపోతారు ఏమ్మా నిజంగానే ఈ అమ్మాయి కరెక్ట్ గానే ఉందా బ్రెయిన్ కరెక్ట్ గానే ఉందా ఫస్ట్ లో బాలుని ఉండదు మేడం చెప్పాను కదాండి నాకైతే ఈజీగా అర్థం అవుతుంది తర్వాత ఇంత పిచ్చిగా బరి తెగించిన అమ్మాయి కూడా మాట్లాడదు లేదంటే ఫోన్ చూసి చూసి లై అయిందా ఫోన్ చూసుకున్నా లైఫ్ గిల్ట్ ఫీల్ అవుతరు ఏమీకి గిల్ట్ కూడా లేదు అసలు కొంచెం కూడా పుతి నిజంగానే అక్రమ సంబంధాల పిచ్చ మనిషా అనేది ఒకసారి ఆలోచిద్దాం కదమ్మ ఇప్పుడు అతను ఫోన్ లాక్కుంటే అపార్ట్మెంట్లో అందరిని పిలిచి పంచాయితీ పెట్టి నా మొగడిలాగా ఇంత న్యాయం చేస్తున్నాడని చెప్పి రివర్స్ లో ఇతర మీదే దాడి చేస్తామంట ఉంటా స్టార్టింగ్ మీ షో చూసినప్పటి నుంచి నాకు చాలా ఇంట్రెస్ట్ పిచ్చి ఎక్కడం వల్ల మీ లెక్కనే నేను కూడా మా ఇంటి ముందు ఒక చార్చ్ సార్ ఎక్క నాకు తెలియదు ఏ పిచ్చాయుడికి బాబు నువ్వు పిచ్చేవిడితో కాపురం చేస్తున్నావు తెలుసా నువ్వు ఏం చేస్తాం అర్జెంట్ అర్జెంటుగా సార్ దగ్గరికి పంపించాల్సిన కేసు పిచ్చి కేసు చాలా హైపర్ ట్రీట్మెంట్ కావాలి మీ అమ్మ నాన్న పిలుతా మంచిగా ఉంది షో చూసి అంటే అందరిని వేసుకొని మీలాగే కూర్చొని చెప్తానంట ఏం మాట్లాడుతున్నావు రాజు వాళ్ళ పెళ్ళం ఏముంది పెళ్లి అయిందా రాజుగారికి రాజుగారికి పెళ్లి అవ్వలేదు క్లారిటీ ఉంది కదా ఇంకొక లోకే అంటే వాళ్ళతో ఒకటి తిరుగుతావా అంతే కదా మీ సూపర్ నా నువ్వు ఈ జనరేషన్ ఆదర్శం అయ్యి మెసేజ్ లు కామెంట్లు కలిపి చేసినప్పుడు బాగలేదు అంతకు ముందే నేను మీ షో చూసినప్పటి నుంచి మీ మీ నెంబర్ నేను సంపాదించుకో అప్పుడు మీకు కాల్ చేసినా మెసేజ్ చేసినా మీకు రెస్పాన్స్ రెస్పాండ్ అవ్వలేదు రాజుగారు రెస్పాండ్ అయ్యారు నేను సచ్చిన కామెంట్లు పెట్టడం తల్లి ఇంకా రాజు నాకు రెస్పాండ్ అయినాడు కాబట్టి అతనితో కనెక్ట్ అయిపోయినాను సార్ సార్ రెస్పాండ్ అవుతారని ఎట్లా అనుకున్నావా అంత ఖాళీగా కూర్చుంటామా ఏమో ధైర్యంగా మాట్లాడుతున్నావా తెలియంతనంతో మాట్లాడుతున్నావా నువ్వు ఏం చదువుకున్నావు నువ్వు నేను ఇంటర్ చదువుకున్నాను ఎంత మీ వయసు ఎంత ఇప్పుడు ఇరవై ఐదు ఇరవై ఐదు అయినా గానీ ఆల్మోస్ట్ టూ ఇయర్స్ ప్రేమించినటువంటి అమ్మాయి ఆ అమ్మాయి అమాయకత్వం ఇమ్మెచ్యూరిటీ పిచ్చితనమో ఎవరు పడితే వాళ్ళతో కనెక్ట్ అయిపోతుంది కేవలం ఒక కమెంట్ కలిస్తే కనెక్ట్ అయిపోయేటటువంటి అమ్మాయిని నువ్వు ఏం ఊహించుకుని ఆలోచించుకుని తల్లిదండ్రులు ఎదిరించి పెళ్లి చేసుకున్నావు ఏం మెచ్యూరిటీ ఉందా అమ్మాయి ఆ అమ్మాయి మాటలో పద్ధతిలో వ్యవహారంలో ఆలోచనలో ఎందులోనే మెచ్యూరిటీ లేదు సేమ్ కామెంటు గొప్పగా కనిపిస్తాయంట ఎవరిని పడితే వాళ్ళని పట్టేసుకుంటుంది అంట అమ్మాయి రాజు ఒక్కడైనా ఇంకెవరిన ఉన్నారమ్మా రాజుతో ఫిజికల్ రిలేషన్ ఉందా ఇంతవరకు వరకు కలవలేదా మీ ఆయన మెసేజెస్ మెసేజెస్ ఫేస్ టు ఫేస్ కలిసావా ఆ ఫేస్ టు ఫేస్ అప్పుడప్పుడు మా ఆయన లేనప్పుడు వచ్చి పోతుంది ఇంటికి వస్తాడా ఇంటికి రాడు బయటకి వెళ్తారు మీరు ఇద్దరు ఓకే మాట్లాడుకుంటున్నారు ప్రెసెంట్ ఇంక ఇంకెవరో తగలేదా ఈయన ఒక్కడేనా ప్రెసెంట్ అలా కాదు మీ ఇద్దరు పార్క్ లో కూర్చొని ఏం చేస్తారమ్మా పార్క్ లోనే ఎక్కడ మళ్ళీ వీడియోలు చూస్తారా ఆ కింద కమెంట్స్ కి ఎలాంటి రెస్పాండ్ ఇద్దాం అని చెప్పేసి వెయిట్ చేస్తా వెయిట్ చేస్తా ఉంటది చేసిన రైట్ అన్నట్టు తను నాకు సపోర్ట్ చేస్తూ ఉంటాడు పనికి మనోడు కాబట్టి చేస్తాడు భర్త అయితే చెయ్యడు కదమ్మా మహాన్ బాబు వచ్చాడు వచ్చాడు నువ్వు తీసుకొచ్చావా తనే వచ్చాడు పిలిచి నువ్వు చెప్తే వచ్చాడు నేను ఎట్లా టీవీ షోకి వెళ్తున్నాను అంటే వచ్చాడా పిలవండి మేడం ఆయన కూడా చూద్దాం ఫ్యూచర్ ప్లాన్ ఏంటమ్మా పెళ్లి చేసుకుందామనా రాజుని లేదంటే ఒక ఫ్రెండ్ లాగా ఉంచి మీ ముగ్గురు కలిపి ఉందామనా లేదు సార్ ముగ్గురు కలిసి ఉందామని అదే కలవటం అంటే మీరిద్దరు పెళ్లి చేసుకున్నారు రాజుతో నీదేంటి అతన్ని కూడా పెళ్లి చేసుకుని ఉంటాను సార్ ముగ్గురం కలిసి పెళ్లి చేసుకోకుండా ఉండకూడదా పెళ్లి చేసుకోకుండా ఉండొచ్చా ఉండకూడదు ఉండకూడదా పెళ్లి చేసుకోవాలి మూడో వాడు వస్తే మూడో వాడిని పెళ్లి చేసుకోవాలి ఇలా ఒకే ఇంట్లో ఉంటారా ఇద్దరిద్దరిని పెళ్లి చేసుకుని ఉండకూడదని తెలియదా అదంతా నాకు తెలియదు మీరు ఇద్దరిద్దరు అంటున్నారు ఆవిడ ముగ్గురు ముగ్గురు నలుగురు నలుగురేనా అంటుంది అంత మందరు ఒకే ఇంట్లో ఉంచుతావా వచ్చేవాడు ఎంత కేసు చూద్దాం పిల్లవాడి మేడం రాణికి తగిన రాజు ఇలాంటివాడో చూద్దాం హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగ్జైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ ఇవి యాప్ ని డౌన్లోడ్ చేసుకొని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఇంత సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి अमेरिका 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 लो चंदवाल कुने वाले की विश्वसनीय मैंने पेरू मन सौर्य कंसल्टेंसी यू लो वन ईयर मास्टर्स यू लो वन ईयर मास्टर्स टू इयर्स वर्क परमिट अप टू फाइव इयर्स वीजा कांटेक्ट सौर्य कंसल्टेंसी कांटेक्ट एट नाइन